దేశంలోని బీడీ కార్మికుల కోసం ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని భారతీయ మజ్దూర్ సంఘ్ డిమాండ్ చేసింది. సోమాజిగూడలో అఖిల భారత సంఘటన కార్యదర్శి సురేంద్రన్, అధ్యక్షుడు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి రామరెడ్డిలు మాట్లాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తప్పుడు విధానాలతో బీడీ కార్మికులు, బీడీ కర్మాగారాలు ఎన్నో రకాల కష్టాలు ఎదుర్కొంటున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. దేశంలో నాలుగు కోట్ల మందికి బీడీ పరిశ్రమ ఉపాధి కల్పిస్తుందని, అందులోనూ అత్యధికంగా పేద వర్గాలకు చెందిన ప్రజలే ఎక్కువగా ఉన్నారని అన్నారు. కోట్లాది మందికి ఉపాధి కల్పిస్తున్న పరిశ్రమను రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని వారు చెప్పారు. అనధికారికంగా కొనసాగుతున్న బీడీ పరిశ్రమలకు గుర్తింపునిచ్చి ఆయా పరిశ్రమల్లో పనిచేస్తున్న కార్మికుల హక్కులను రక్షించేందుకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని కోరారు. ముఖ్యంగా ప్రతి ఒక్క కార్మికునికి ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం కల్పించాలన్నారు. పాత పద్ధతిలో పది సంవత్సరాలు పూర్తి చేసిన కార్మికులకు పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పారు. ఆరోగ్యానికి హానికరం అనే పేరుతో బీడీ కార్మికులకు ప్రత్యామ్నాయం చూపకుండా పరిశ్రమలను మూసివేసే ఆలోచన విరమించుకోవాలన్నారు. పరిశ్రమకు సంబంధించిన అనుబంధ మంత్రిత్వ శాఖలో ప్రత్యేక చర్చలు జరిపి కార్మికులకు ప్రత్యామ్నాయ ఉపాధిని రూపొందించాలని వారు డిమాండ్ చేశారు.
బీడీ పరిశ్రమ గురించినటువంటి దాని మీద, వాళ్లకు ఉండేటువంటి సమస్యల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. బీడీ యొక్క పరిశ్రమ స్వభావం మారుతున్నది. ఇంతకుముందు ఉండేటువంటి స్వభావం ఇప్పటికి మారుతున్నది. అలాగే బీడీ కార్మికుల యొక్క సమస్యలు మారుతున్నాయి, బీడీ యొక్క మార్కెట్ మారుతున్నది. ఈ దృష్ట్యా బీడీ యొక్క కార్మికులు అనేటువంటి విషయం మీద కొత్తగా నిర్వచించాలనేటువంటి విషయం మీద భారతీయ మజ్దూర్ సంఘ్ స్పష్టంగా కోరుతున్నది. అదే రకంగా బీడీని తీసుకెళ్ళిపోయి దాని సిగరెట్లు, పాన్ మసాలా, గుట్కా వీటన్నిటితోని పోల్చి చట్టం చేయడం కారణంగా బీడీ వర్కర్స్కి అన్యాయం అవుతున్నది. ఈ దేశంలో ఎనభై లక్షల మంది కేవలం బీడీ చుట్టేటువంటి కార్మికులు ఉన్నారు. వాళ్ళని ఏ ప్రభుత్వం కూడా తిరస్కరించి నెగ్లెక్ట్ చేయలేదన్నట్టు. కాబట్టి దాని కారణంగా బీడీ వర్కర్స్ గురించి ప్రత్యేకమైనటువంటి ఒక చట్టం, లేకుంటే రూల్, లేకుంటే నియంత్రణ, ఈ మూడు వ్యవస్థల్లో బీడీని మిగతా ప్రోడక్ట్స్ ఉత్పత్తుల నుంచి ప్రత్యేకించి ఒక చట్టం చేయాలనేటువంటిది భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క ప్రత్యేకమైనటువంటి డిమాండ్ ఉన్నది. ఇవాళ దేశంలో బీడీ పరిశ్రమ గురించినటువంటి దాని మీద, వాళ్లకు ఉండేటువంటి సమస్యల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం.